బిర్యానీలో చాలా వెరైటీస్ ఉంటాయి, మనం ప్రిపేర్ చేసే విధానం. బట్ టేస్ట్ మాత్రం బిర్యానీ టేస్టే వచ్చింది. ఇలానే అత్తయ్య కొంచెం కొత్తగా ట్రై చేశారనమాట. నిజంగా చాలా టేస్ట్గా ఉంది. అంటే ఫస్ట్ ప్రాసెస్ ఎలా చేశారు ఏంటో అన్నది చూపిస్తాను. ముందుగానే బిర్యానీ స్పైసెస్, టమాటా, ఉల్లిపాయ, పుదీనా, కొత్తిమీర అండ్ మటన్ మొత్తం కుక్కర్లో వేసి మంచి గ్రేవీ లాగా కుక్ చేసేసారనమాట. సో ఇంకా మనం సపరేట్గా బిర్యానీకి బగారు వేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఒక పెద్ద డేక్షా అయితే తీసుకొని నేను చూపించిన కుక్కర్లో కుక్ చేసుకున్న కర్రీ మేము ఇందులో వేసేసి డైరెక్ట్గా ఇంకా రైస్ అయితే వేసేసుకుంది అత్తయ్య. ఆ రైస్ అండ్ కర్రీ మొత్తం బాగా ఒక్కసారి మంచిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. అండ్ వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసిన తర్వాత తగినంత ఉప్పు అండ్ కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. అంటే పుదీనా, కొత్తిమీర కొద్దిగా అండ్ నిమ్మరసం. నిమ్మరసం తర్వాత దీన్ని జాపత్రి అంటారు. జస్ట్ కొద్దిగా గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి. టేస్ట్ ఇంకొంచెం మనకు ఎన్హాన్స్ అవుతుందన్నమాట. ఇప్పుడు మనం 20 మినిట్స్ అసలు వదిలేయాలి. 20 మినిట్స్ తర్వాత ఒక్కసారి చెక్ చేసుకోవచ్చు. కొంచెం వాటర్గా అనిపించిద్ది అనమాట. మళ్ళీ ఒక్క 10 మినిట్స్ అలా దమ్కి వదిలేస్తే అసలు బిర్యానీ అయితే నిజంగా చాలా టేస్టీగా ఉండిద్ది. అంటే టైం తక్కువ తీసుకోదు. కుక్కర్లో అలా వేసేసుకుని ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి మటన్ దమ్ బిర్యానీ. ఇందులో కాంబినేషన్గా గోంగూర చికెన్ చేసుకున్నాము. అండ్ ఇక్కడ వచ్చేసి చికెన్ ఫ్రై అనమాట. సెమీ గ్రేవీ లాగా కుక్ చేశారు మసాలా వేసి. చాలా యమ్మీగా ఉందండి. యాజ్ యూజువల్ కలుపుకోవడానికి కట్ట అండ్ రైతా. అసలు అంటే మనం ఆయిల్ వేసి, స్పైసెస్ వేసి, ఉల్లిపాయ, టమాటా, పుదీనా, కొత్తిమీర, అప్పుడు మనం మటన్ అలా కాకుండా మొత్తం కలిపి కుక్కర్లో వేసేసుకొని ఇలా ఒక్కసారి ట్రై చేయండి. ఎంతో రుచికరమైన మటన్ దమ్ బిర్యానీ బాగుంటుంది.